నమస్కారం. జై శ్రీమన్నారాయణ. 9వ రసం శాంతరసం. నవరాత్రులప్పుడు మనం నవధాన్యాలు, నవనిధి, నవరసాలు అని 9 9గా ఉన్న అనేక విషయాల గురించి చెప్పుకున్నాం. 9 రసాలలో 9వ రసం శాంతరసం. శృంగార, హాస్య, కరుణ, రౌద్ర, వీర, భయానకం, బీభత్సం, అద్భుతం, శాంతం అని 9 రసాల గురించి అలంకార శాస్త్రం చెబుతుంది. అసలు రసం అంటే ఏమిటి? ఉదాహరణకు కరుణరసం అంటే ఏమిటో చూద్దాం. ఒక కార్యక్రమం జరుగుతోంది. అందులో కొన్ని పాత్రలకేవో కష్టాలు, అవి చూడగానే మన హృదయంలో ఒక జాలి కలుగుతుంది. ఒక నాటకం చూస్తున్నాం, అది చూసి మన మనస్సు బాధపడుతుంది, ఒక జాలి కలుగుతుంది, అది కరుణ. వాళ్ళ దుఃఖాన్ని చూసి మనం బాధపడతాం, అది కరుణ. అలాగే ఎక్కడో ఏదో జరగకూడని జరిగింది, వెంటనే మనం ధైర్యంగా ముందు నిలబడి అది తప్పు అని చెప్తాం, నిలదీస్తాం, అడుగుతాం, ఎదుర్కొంటాం, అది వీరరసం. అంటే మన హృదయంలో ఏర్పడే ఒక మనోభావం, ఒక మనోవికారం రసం అని చెప్పబడుతుంది. అలాగే శాంతి రసం అంటే ఏమిటి? 9వ రసమైన శాంతరసం అంటే ఏమీ చేయకుండా మాట్లాడకుండా ఉండడం, పరమశాంతంగా ఉండడం, దేనికి డిస్టర్బ్ అవ్వకుండా ఉండడం అని అంటారు, అనుకుంటారు. ఇంత శాంతంగా కూర్చున్నారేంటి, అవతల అంత గొడవ జరుగుతుంటే లేచి అడగొద్దా అని కూడా అంటూ ఉంటారు. అంటే శాంతి రసం అంటే ఖాళీగా కూర్చోవడం, దేనికి కదలిక లేకుండా ఉండడం అన్న భావం మనలో ఉంది. కానీ అది నిజం కాదు. భరతుడు రాముడిని చూసి తిరిగి రాజ్యానికి రావాలని ప్రార్థించాలని అనుకున్నాడు. యావన్న చరణం భ్రాతు పార్థివ వ్యంజనాన్వితౌ శిరసా ధారయిష్యామి నమే శాంతిర్భవిష్యసి అని అన్నాడు. శ్రీరామాయణంలో అయోధ్యకాండలో 98వ సర్గలో 8వ శ్లోకం ఇది. రాముడి శ్రీపాదాలు నా తల మీద ఉంచుకుంటే తప్ప నాకు శాంతి లభించదు అని ఈ శ్లోకంలో భరతుడు అంటున్నాడు. రాముడు అడవికి వెళ్ళడానికి నేనే కారణమా? నన్ను రాజు అంటే నేను రాముడికి దాసుడను కాదని అర్థమా? నాలో అహంకారం, గర్వం పెరుగుతాయా అని ఇవన్నీ ఆయనలో తాపాలు. అవి ఎప్పుడు పోతాయి అంటే శ్రీరాముడి శ్రీపాదాలు తల మీద ధరించినప్పుడు పోతాయి. అప్పుడు రాముడికి దాసుడు అయిపోతాడు భరతుడు.
అప్పుడు అడవికి వెళ్ళాడన్న దోషం కూడా తొలగిపోతుంది. ఈ తపన తీరిపోవడమే శాంతి అని చెప్తారు. వజ్రాయుధం, ధ్వజం, పద్మం, అంకుశం, అమృతకలశం మొదలైన రాజ చిహ్నాలు ఉన్న అన్నగారి పాదపద్మాల దగ్గర నా శిరస్సు పెట్టుకుంటే తప్ప నా మనసు శాంతించదు అని భరతుడు భావించాడు. ఇక్కడ శాంతి అని చెప్పడానికి అర్థం ఏమిటంటే భరతుడిలో ఉన్న తపన తొలగిపోవడమే శాంతి ఏర్పడడానికి కారణం అవుతుంది. రాముడు అడవికి వెళ్ళడానికి నేనే కారణమా? అందరూ రాజా అని పిలవడానికి నేనే కారణమా? అంటే నేను రాముడికి దాసుడిని కాకుండా పోతానా అని అనేక రకాలుగా తపన పడుతున్నాడు భరతుడు. ఈ శిరస్సు మీద రాముడి శ్రీపాదాలు ఉంచుకుంటే ఈ తపనలన్నీ తొలగిపోతాయి. అప్పుడు ఆయనలో ఒక శాంతి ఏర్పడుతుంది. రాముడి పాదాలు తగిలితేనే శాంతిని పొందుతాను అని ఈ శ్లోకంలో భరతుడు చెప్పుకున్నాడు. అంటే ఈ జీవుడు దేనికోసం పుట్టాడో, ఎలా ఉండాలో అలా ఉంటే శాంతి దొరుకుతుంది. దానికి వ్యతిరేకంగా వెళితే అది అశాంతికి హేతువు అవుతుంది. ఆత్మకు ప్రకృతి సిద్ధంగా దేనికోసం అయితే సూచింపబడ్డదో దాని వైపు వెళితే అది శాంతి. అలా కాక దానికి వ్యతిరేకంగా వెళితే అది అశాంతి. ఎప్పుడూ సంతోషంగా ఉండడం, పాపకర్మలకు లోబడకుండా ఉండడం, దేహం కంటే ఆత్మ వేరుపడ్డవాడు అని తెలుసుకోవడం, పరమాత్మకు ఆత్మ దాసుడు అని తెలుసుకోవడం, ఇంద్రియాలు చెప్పినట్టు వినకుండా ఇంద్రియాలు పోయిన దారులలో పోకుండా ఉండడం, ఆనందంగా ఉండడం, ఇవన్నీ ఆత్మకు సహజమైన లక్షణాలు. ఇవన్నీ మన దగ్గర ఉంటే మనం శాంతంగా ఉంటాం. ఆత్మకు కోపం తెచ్చుకోవడం సహజం కాదు, బాధపడడం సహజ లక్షణం కాదు, ఈర్ష్య ద్వేషం కలిగి ఉండడం సహజ లక్షణం కాదు. అవన్నీ మన దగ్గర ఉన్నాయి అంటే శాంతి లేకుండా పోతుంది. ఈర్ష్య, కోపం పెంచుకోవడం, బాధపడడం మొదలైన వాటి వల్ల శాంతి లభించదు. అవి లేనప్పుడే సంతోషంగా, తృప్తిగా, ఇతరుల మీద ద్వేషం లేకుండా ప్రశాంతంగా ఉండగలుగుతాం. ఈ శాంతి ఎక్కడ లభిస్తుంది? డబ్బు లేదని కొంతకాలం బాధపడ్డాం, డబ్బు దొరికింది, ఆ తాపం శాంతించింది. కానీ అది నిజమైన శాంతి అంటే కాదు. సరే, ఇన్నాళ్ళు ఉద్యోగం లేదని బాధపడ్డాం, ఇప్పుడు మంచి ఉద్యోగం దొరికింది. అది నిజమైన శాంతికి హేతువా? కాదు. ఇవన్నీ దేహానికి సంబంధించినవి. దేహానికి ఏది శాంతి, ఏది ప్రశాంతత అనేది వేరు. ఆత్మకు ఉండవలసిన లక్షణాలు దేహానికి ఉండదు. ఆత్మ తృప్తి పడాలి. ఆత్మ జ్ఞానంతో దేహ సంబంధమైనవి తాత్కాలికం తప్ప శాశ్వత శాంతిని ఇవ్వదు.
జ్ఞానానికి సంబంధించిన శాంతం కాబట్టి ఆత్మతృప్తి పడాలి. ఆత్మ సహజ లక్షణానికి తగ్గట్టుగా మనం ఉండాలి. అప్పుడు నిజమైన శాంతి దొరుకుతుంది. అది ఉద్యోగం దొరికినందుకో, డబ్బు సంపాదించినందుకో, వివాహం జరిగినందుకో, పిల్లలు పుట్టినందుకో దొరికేది కాదు. ఇవన్నీ దేహానికి సంబంధించినవే. మరి ఇవి జరిగినప్పుడు కూడా మనం సంతోషిస్తాం కదా, అంటే అది తాత్కాలిక సంతోషం. ఆ సంతోషంలోనే తర్వాత వచ్చే దుఃఖానికి బీజం ఉంటుంది. అది దేహమే ఆత్మ అని తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల దేహానికి సంబంధించినవి జరిగినప్పుడు మనం సంతోషంగా ఉన్నాం అనుకుంటున్నాం. కానీ అది సహజమైన సంతోషం కాదు. అందుకే ఏదైనా ఒక సమస్య రాగానే దుఃఖం వస్తుంది, శాంతి తొలగిపోతుంది. కానీ ఆత్మతో సంబంధం ఉన్న ఈర్ష్య లేనిది, దుఃఖం లేనిది, భయం లేనిది, శోకం లేనిది అయిన స్థితి వస్తే ఏది జరిగినా శాంతి తొలగిపోదు, శాంతి దొరుకుతుంది. ఇంకో రకంగా భగవంతుణ్ణి దర్శించినప్పుడు, ఆయన గుణాలు విన్నప్పుడు, యాత్రకు వెళ్ళినప్పుడు, భగవద్ విషయాలు ఉపన్యాసాలుగా విన్నప్పుడు, భజన చేస్తున్నప్పుడు, దేవాలయానికి వెళ్ళినప్పుడు ఒక ఆనందం కలుగుతుంది. అది శాంతి. అప్పుడు జీవాత్మ సహజ సిద్ధంగా ప్రవర్తిస్తుంది. అప్పుడు దేహానికి సంబంధించిన సమస్యలు ఏవి గుర్తురావు. ఇలాంటి భాగవతులతో సంబంధం ఏర్పరచుకొని ఆత్మ ప్రకృతి సిద్ధంగా ఉంటే, తన సహజ గుణంతో ప్రవర్తిస్తే అది శాంతి. అది కాక తాత్కాలిక సంతోషం కలిగించే విషయాలు శాంతి కావు. అందుకే నవరసాలలో శాంతి 9వ రసంగా చెప్పారు. ఇలాంటి శాంతిని పొందడానికి మనం ప్రయత్నం చేయాలి. చేద్దాం. జై శ్రీమన్నారాయణ.